పతంజలి రామ్దేవ్ వారి శిష్యులు యోగాచారి బ్రహ్మచారి అశోక్ ఆర్యచే ప్రతిరోజు తాండూరు పట్టణంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉచిత యోగా తరగతులు నిర్వహించబడతాయని ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు శ్రీనివాస్ పేర్కొన్నారు. తాండూరు ప్రజలందరూ సనాతన ధర్మం కోసం అలాగే ఆరోగ్యం కోసం ఈ ఉచిత యోగా క్లాసులకు హాజరై విజయవంతం చేయాలని ఆర్యవైశ్య సంఘం సభ్యులు పేర్కొన్నారు.
ప్రశాంతంగా చేయొచ్చు. ఓ అనండి. ఓం భూర్భువస్వః. నేనన్న తర్వాత మీరనండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం త్రయంబకం యజామహే
ఓం త్రయంబ సుగంధిం పుష్టివర్ధనం
సహ వీర్యం కర్వావహే తేజస్వినావధీతమస్తు.
అయితే ఆరోగ్యం మన బానిస అవుతుంది. మనం యోగాని ఆయుధం చేసుకోవాలి. యోగా అంటే పతంజలి అష్టాంగ యోగా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. ఈ ఋషులు మునులు ఈ మార్గాలు మనకి ఎంతో ఇచ్చారు. Prevention is better than cure. మనము సమస్యలు రాకముందే ఆరోగ్య ఆరోగ్యానికి ఉండడం కోసము మనం జాగ్రత్త పడితే మనం ఫ్యూచర్లో ఇబ్బందులు పడాల పడాల్సిన అవసరం లేదు. మనం ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడైనా ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటున్నారు. ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలముత్తమం అని పూర్వీకులు అన్నారు. శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. ఈ శరీరం బాగుంటేనే మనం ఏ పనులైనా చక్కగా చేసుకోవచ్చు, ఆర్థికంగా బలపడవచ్చు. Every country needs physically fit, mentally alert, economically strong young man, but that is possible only with yoga, సనాతన ధర్మ, హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలు. యాక్చువల్లీ హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాల ఏదైతే వేదాల జ్ఞానం ఉందో దాన్ని మన వాళ్ళు చెప్పకుండా, మనం చెప్పకుండా ఉండడం వల్ల వేరే వాళ్ళు అర్థాలను అనర్థాలు చేసి సమాజాన్ని చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మా స్వామీజీ పంపించి ప్రతి ఒక్కరిని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా దృఢపరచాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, దృఢంగా ఉన్నప్పుడే ఏ పనిలో అయినా ప్రొడక్టివిటీ వస్తుంది. ఆరోగ్యంగా ఉండడమే యోగా యొక్క ముఖ్య ఉద్దేశం కాదు.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఐదున్నర గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పతంజలి స్వామి రామ్దేవ్ బాబా గారి శిష్యులు యోగాచారి బ్రహ్మచారి అశోక్ గారి చే యోగా కార్యక్రమాలు మరియు ఆయుర్వేదం మరియు సనాతన ధర్మం గురించి ఈరోజు మన సమాజానికి ఎంతో ముఖ్యం. వాళ్ళు విచ్చేసి మన ప్రాంగణంలో రోజు ఐదున్నర నుండి ఏడున్నర వరకు ఈ యోగా క్లాసులు, సనాతన ధర్మం గురించి వారు చెప్పే విషయాలని మనతో పాటు అందరికీ అవేర్నెస్ చేసే విధంగా వారి యోగా కార్యక్రమాలు ఉంటున్నాయి. కాబట్టి అందరూ కూడా రేపటి నుండి five thirty to seven thirty ఖచ్చితంగా యోగా క్లాసులకు వచ్చి విజయవంతం చేయాల్సిన ఐదున్నర నుండి ఏడున్నర వరకు యోగా క్లాసులు నిర్వహించబడును. కనుక సంఘ సభ్యులు మరియు ఇతర వాళ్ళు కూడా అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ రెండు రోజుల్లో కార్యక్రమంలో కూడా అందరూ యోగా మరియు హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి కూడా అందరూ మనం నేర్చుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. కాబట్టి అందరూ కూడా సమయం ఇచ్చి ఈ రెండు రోజుల్లో ఇచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆర్యవైశ్య ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఓపెన్ ఆడిటోరియంలో పతంజలి యోగా గురూజీ రామ్దేవ్ బాబా గారి శిష్యులైనటువంటి అశోక్ స్వామి అశోక్ ఆచార్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ యోగా కార్యక్రమాలకి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.